కొల్లూరులో నిర్మించిన 7,500 డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఇప్పటికీ 3 సార్లు రంగులు వేశారే తప్ప పేదలెవరికీ కేటాయించలేదని బీజేపీ MP Raghunandan Rao విమర్శించారు. వెంటనే ఆ ఇళ్లను పేదలకు పంచాలని డిమాండ్ చేశారు. జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశానికి ఎక్స్ అఫీషియో సభ్యుడిగా హాజరైన రఘునందన్ రావు రైల్వే భూముల విషయంలో ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడైనా ఆ భూముల విషయంలో ఏదైనా నివేదిక ఇచ్చాయా అని ఎదురు ప్రశ్నించారు. నివేదిక ఇస్తే ఖచ్చితంగా కేంద్రంతో మాట్లాడి రైల్వే భూములు ఇప్పించే ప్రయత్నం చేస్తానని తెలిపారు. నగర శివారులో 4 ప్రాంతాల్లో డంపింగ్ యార్డుల ఏర్పాటుపై కమిషనర్ పునరాలోచించాలని రఘునందన్ రావు కోరారు.
100కి 100% కొల్లూరు ప్రాంతంలో కట్టినటువంటి 2 BHK ఏదైతుందో వాటన్నింటినీ స్థానికంగా ఉండేటువంటి నిరుపేదలకు ఇవ్వాలనేది ఒకటి డిమాండ్ చేయడం జరిగింది. రైల్వే భూముల వివాదాల విషయం లోపల కొంత కార్పొరేటర్లకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయాన్ని మా దృష్టికి తెచ్చినప్పుడు అందరం కలిసి రైల్వేకి జీహెచ్ఎంసీకి మధ్యలో ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కారం చేస్తామని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. జీహెచ్ఎంసీతో సంబంధం లేని మా మెదక్ జిల్లా గుమ్మడిదల మండలంలో ఏర్పాటు చేయబోతున్నటువంటి నల్లవెల్లి ప్యారానగర్ డంప్ యార్డుని పనులని ఆపాలని, భవిష్యత్తులో అక్కడ ఎట్లాంటి ఆలోచన చేయకూడదని చెప్పి జీహెచ్ఎంసీకి సూచించడంతో పాటు పర్ డే 8,000 మెట్రిక్ టన్నుల చెత్త ఈ భాగ్యనగరంలో ఉత్పత్తి అవుతుంది. దాన్ని ఏ రకంగా మనం డిస్పోజ్ చేస్తాం, దాని నుంచి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమున్నాయనేటువంటి విషయం లోపల కూడా అధికారులని ఆలోచించమని చెప్పడం జరిగింది.